హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. నేను మా ఊరు వచ్చేసాను సిరివెళ్ళకి బొమ్మరిల్లు చూడ్డానికి. బొమ్మరిల్లు ఎంత బాగుందంటే చూడండి ఒకసారి బొమ్మరిల్లు అవుట్లుక్ చూపిస్తాను. చూడండి అవుట్లుక్ ఎలా ఉందో బొమ్మరిల్లు. ఇంకా మన ఇంటి దగ్గరే మన మా సిస్టర్ వాళ్ళ మ్యారేజ్ కాబట్టి పల్లెటూరుకి వచ్చాను. రిటైర్ అయితే ఇదే మా బొమ్మరిల్లు, మా జీవితం ఇక్కడే కొనసాగిస్తాం కాబట్టి నాకు ఇల్లు అంటే కూడా చాలా చాలా ప్రాణం అనమాట. సరే, నేను వరలక్ష్మి వ్రతం రోజు ఏ ఊర్లో మా బొమ్మరింట్లో ఉండడం నా అదృష్టము.
ఏయ్ ఏయ్,
అవునా, ఎందుకు పోస్తున్నావు అందరి మీద ఇసుక?
ఇసుక పోస్తున్నావు నువ్వా?
చూడండి బొమ్మరిల్లు నేనైతే క్లీన్ చేసా వచ్చినప్పటి నుంచి. ఈరోజు ఇలాగా వినాయకుడు ఇక్కడ పెట్టాను కాబట్టి వినాయకుడి ముందు చక్కగా కడిగేసి ముగ్గేసాను. ఇక్కడ కూడా ఇక్కడైతే నేను లేదు, ఆంటీ వేసి ఇచ్చింది ముగ్గు, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట వేసింది చుక్కల ముగ్గు. నేను కడుగుతుంటే ఆవిడ ముగ్గు వేసింది అనమాట. సో ఇదనమాట. అప్పుడప్పుడు వచ్చి ప్రశాంతంగా మా ఇన్ మన బొమ్మరిల్లుకి వచ్చి హ్యా సాటిస్ఫాక్షన్గా చూసుకొని హ్యాపీగా రెండు రోజులు ఉండేసి ప్రశాంతమైన వాతావరణంలో. ఇదంతా ఓపెన్ ప్లేసే కానీ ఇంకా మొక్కలు వేయలేదు, పూల మొక్కలు. రిటైర్ అయిన తర్వాత వస్తే వేయాలి. ఇదంతా కూడా గచ్చు చేయించాను కార్ పార్కింగ్కి. ఇక్కడ కూడా ముగ్గేసుకున్నా. వరలక్ష్మి వ్రతం కదా, అంటే నేను వ్రతం అంటే మామూలుగా ఇదంతా క్లీన్ చేసేసి దీపారాధన చేసుకున్నా. ఇదండి టైల్స్ అయితే ఎంత బాగున్నాయో, కడుగుతున్నా కూడా జారట్లేదు, ఎంత బాగున్నాయి టైల్స్. ఇదిగో ఇక్కడేమో వైట్, ఇక్కడేమో ఇవి. ఇదంతా క్లీన్ చేశా మొత్తము. సొమ్మ సొమ్మ అలసిపోయా, ఒళ్ళు మొత్తం అలసిపోయింది నాకైతే. ఇది క్లీన్ చేసరికి మస్తు నీరసం వచ్చింది. ఇంతవరకు నీట్గా కడిగేసుకున్నాను. ఇంకా ఈశాన్యంలో మెట్లున్నాయి కాబట్టి ఈశాన్యంలో కూడా విష్ణుమూర్తి ఉంటాడు కాబట్టి ఇక్కడ అట్లా ముగ్గేసుకున్నాను అనమాట మెట్ల మీద. ఇంక ఇప్పుడు హైదరాబాద్ బయలుదేరుతున్నా. మళ్ళీ ఎప్పుడు లీవ్ ఉంటే, ఎప్పుడు మా బొమ్మరిల్లు పిలిస్తే అప్పుడు ఇంటికి రావాలి. చూసారా, మంచి వాతావరణం అండి, ప్రశాంతంగా. హెల్త్ బాగలేకపోయినా కూడా హెల్త్ బాగుంటుంది ఇక్కడికి వస్తే. కలర్ చాక్ పీసులు తీసుకురావడం మర్చిపోయినా, ఏదో ఇంకా ఉన్న దాంట్లో గడపను పూజించి అలా ముగ్గేసుకున్నా. ఇక్కడ ఈ ఫ్లోర్ అంతా కూడా నీట్గా తుడిచేసాను. తుడుచుకునేసి ఇంకా మధ్యాహ్నం రాత్రి రెండు గంటల దాకా పెళ్లి కార్యక్రమంలో ఉన్నాను. తెల్లవారుజామున రెస్ట్ లేదు అసలు. ఇంకా ఏదో అట్లా ఫ్లోర్ అంతా క్లీన్ చేసి బయట కడిగేసి దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకున్నాను. వ్రతం అయితే చూడాలి, అమ్మవారు ఎప్పుడు కరుణిస్తే అప్పుడు వ్రతం చేయాలి. బొమ్మరింట్లో దీపారాధన చేశాను. ఊరెళ్తున్నాను కాబట్టి ఈ ఆయిల్ అంతా కూడా ఉండకూడదు కదా, ఉంటే జిడ్డు పట్టిపోతాయి. కాబట్టి ఇవి నేను క్లీన్ చేసుకునేసి తుడిచిపెట్టేసి బయలుదేరాలి దీపారాధన కొంచెం. రేపు మార్నింగ్ డ్యూటీ ఉంటుందండి నాకు. చూసారు కదా బొమ్మరిల్లు క్లీనింగ్ అలా చేశాను అనమాట. నాకు వీలైనంత వరకు చేసుకుని దీపం వెలిగించుకున్నంత కూడా నాకు సాటిస్ఫాక్షన్. అమ్మవారిని మన బొమ్మరింట్లో కొత్త ఇల్లు, శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతం రోజు వచ్చి ఇలా దీపారాధన చేసుకోవడం కూడా నా అదృష్టమే అనుకుంటున్నా నేను. అమ్మవారు కరుణ ఎప్పుడు కరుణిస్తారో అప్పుడు వ్రతం చేసి ముత్తైదువులందరినీ పిలిచి చక్కగా తాంబూలం ఇచ్చి నేను కూడా సుదీప్తి వాళ్ళు చేశారు, చాలా బాగా చేశారు మా పక్క వీధిలో. అలా చేసుకోవాలని నాకు కూడా కోరిక. అమ్మవారు తప్పకుండా నన్ను కరుణిస్తారని నేను కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. Bye bye.